హాయ్ అండి, ఎలా ఉన్నారు? నా స్టైల్లో మష్రూమ్ కర్రీ ఎట్లా చేయాలో చూపిస్తా, చూసేయండి. ఇట్లా కనుక చేసుకుంటే కర్రీ వైట్ రైస్లోకైనా చపాతీలోకైనా సూపర్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. చూసేద్దాం దానికి ఏమేం కావాలో. ఫస్ట్ వచ్చేసి బాగా మట్టిగా ఉంటాయండి, క్లీన్ చేసుకోవాలి మంచిగా, 2-3 సార్లు కడుక్కోవాలి. తర్వాత వాటర్లో కొంచెం సాల్ట్ వేసి లైట్గా ఉడకబెట్టుకోవాలి ఒక 5 నిమిషాలు. కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్ట్. మష్రూమ్ని ఇట్లా ఉడకబెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని, కళాయి వేడయ్యాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగనిద్దాం, వేడవ్వాలి. ఆయిల్ కాగిపోయిందండి. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. కొంచెం వేగాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. లైట్గా బ్రౌన్ కలర్లోకి రావాలండి ఆనియన్స్. మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకొని టమాటా మెత్తగా మగ్గిపోవాలండి. మెత్తగా మగ్గితేనే గుజ్జు గుజ్జుగా ఉంటుంది కర్రీ. మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. ఒకసారి మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుదామండి. చూడండి టమాటా ఎట్లా మగ్గుతుందో, అట్లా మెత్తగా మగ్గిపోవాలి. మూత పెట్టుకుందాం. ఒకసారి కలుపుకుందామండి మళ్ళీ. ఇప్పుడు ఆల్రెడీ ఇందాక ఉడకపెట్టుకున్నాం కదా మష్రూమ్స్, అవి వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలండి టమాటాలు మష్రూమ్స్.
చూడండి ఎట్లా మగ్గిపోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, లైట్గా పసుపు, అల్లం పేస్ట్ మంచిగా వేగనివ్వాలండి పచ్చివాసన పోయేదాకా. అప్పుడే కర్రీ బాగుంటుంది. చూడండి ఇట్లా వేయించేసాలి మొత్తం. ఒకసారి మూత పెట్టేసుకుందాం. చూడండి వాటర్ ఎట్లా వస్తున్నాయో. ఇట్లా మంచిగా వేగిపోవాలి మొత్తం టమాటో మష్రూమ్ అంతా. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్, కారం మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. మేమైతే ఎక్కువే తింటాం కారం. కొంచెం ధనియాల పొడి, ఈ మూడు వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. పచ్చివాసన పోవాలండి కారం. చూడండి ఎట్లా ఉందో కర్రీ. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇట్లా కనుక చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి ఆయిల్ ఎట్లా పైకి వస్తుందో. కొంచెం లైట్గా వాటర్ పోసుకుందాం, మరీ ఎక్కువ వద్దు. ఒక అర గ్లాస్ చాలు వాటర్. ఇప్పుడు మూత పెట్టుకుందాం, 2 నిమిషాలు మగ్గనిద్దాం దగ్గరికి అయ్యేదాకా. చూడండి ఎట్లా ఉడుకుతుందో. ఇట్లా ఆయిల్ అంతా పైకి రావాలి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇట్లా ఆయిల్ పైకి వస్తే టేస్ట్ బాగుంటుందండి. మన కర్రీ అయిపోయినట్టే. ప్లీజ్ అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో కర్రీ. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Okay, bye.